హాయ్ అండి, ఈరోజు మనం డీప్ ఫ్రై Chana dal చేద్దామంటే చాలా బాగుంటుందండి స్నాక్ ఐటమ్. దీంట్లో లైట్గా కారం, ఉప్పు, వెల్లుల్లిపాయ వేసుకుంటే ఇదొక రకం అండి. ఇంకొక రకం కూడా మసాలా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. 4-5 గంటల ముందుగానే ఈ పచ్చెనగపప్పుని కడిగి నానబెట్టుకోవాలండి. తర్వాత వీటన్నిటినీ వడగట్టేసి ఒక బట్ట పైన ఆరేసుకోవాలి. వాటిలో తడి లేకుండా చూసుకోవాలండి. బట్టతో తుడిచేసినా కూడా త్వరగా ఆరిపోతుంది, లేదా ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా మనము రెడీ చేసుకున్నాం అనుకోండి, చేసుకోవడం ఈజీగా ఉంటుంది. వాటర్ ఏమీ లేకుండా పచ్చెనగపప్పు అలా డ్రైగా ఉండాలండి. ఒక కడాయి పెట్టేసి దాంట్లో సగం కంటే కొంచెం కింద నూనె తీసుకోండి. కొంచెం కొంచెం పప్పును వేస్తూ వేయించుకోవాలి. నూనె ఎక్కువగా తీసుకుంటే నూనె అలా పైకి పొంగిపోతుందండి. అందుకు వాటిని కొంచెం కొంచెం వేస్తూ మనము వేయించుకోవాలి. అవి వేగావా లేదా అని తెలుసుకోవడానికి మధ్య మధ్యలో మనము ఒక పప్పును తీసుకొని నోట్లో వేసుకుంటే మనకు కరకరలాడుతూ ఉందంటే అవి వేగిపోయినట్టే అండి. చూడండి, అక్కడ బుడగలు ఏమీ కనిపించట్లేదు కాబట్టి శనగపప్పు అంతా కూడా వేగిపోయిందండి. ఇప్పుడు అవన్నీ తీసేసి పక్కన ఒక టిష్యూ పేపర్ మీద కానీ ఒక జాలి గంట పైన కానీ వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా కిందికి దిగిపోతుందండి ఆ జాలి గంటలో వేస్తే. అలా కొంచెం కొంచెం పప్పు వేస్తూ మనము డీప్ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనము రోట్లో ఒక స్పూన్ కారపొడి, హాఫ్ స్పూన్ పైన సాల్ట్ వేసి బాగా మెత్తగా చేసుకోవాలండి. ఎందుకంటే ఈ విధంగా చేయడం వలన మనము పొడి వేసిన వెంటనే వాటికి అతుక్కుపోతుందండి పప్పులన్నిటికీ. మనం రోట్లో వేసి చేస్తేనే బాగుంటుందండి ఇది. ఒక 4 వెల్లుల్లిపాయలు కూడా వేసి రుద్దేసుకుంటే బెటర్ అండి. నాకు వెల్లుల్లిపాయ ఇష్టం అని చెప్పేసి వెల్లుల్లిపాయల కారమే వేస్తున్నానండి. మీరు వద్దనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. చూడండి, అలా కొంచెం కొంచెమే వేసుకోవాలండి, లేకపోతే నూనె పొంగిపోయి స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతుందండి. అది చాలా ప్రమాదం కూడా స్టవ్ మీద పడిపోతే. అలా కొంచెం కొంచెం వేయిస్తూ వాటన్నిటిని అలా వేయించుకోవాలండి. ఈవినింగ్ టైం చేస్తామంటే పొద్దున్నే చేసుకోండి నానబెట్టడము. లేదు మనం పొద్దునే చేసుకుంటామంటే ముందు రోజు రాత్రి నానబెట్టుకున్నా పర్వాలేదండి. మనకి ఈ ప్రాసెస్ అంతా మెల్లగా చేసేసుకోవచ్చు.
కానీ బాగుంటాయండి పిల్లలకు. అంటే ఎప్పుడూ బయట కొనుక్కొని తినలేం కదండి, అప్పుడప్పుడు మనం కూడా ఇంట్లో చేసుకోవాలి. ఇవి చేస్తూ ఉంటేనే మన ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా కూడా మగపిల్లలు ఉన్నా కూడా ఇంట్లో ఇవన్నీ మనం చేసుకోవచ్చు అని వాళ్ళకి తెలుస్తుందండి. లేకపోతే ఎప్పుడు కొనుక్కొని తినాలి, కొనుక్కొనే తినాలేమో అని అనుకుంటారు. అందుకు మనము ఈ విధంగా చేస్తూ ఉండాలండి. చాలా బాగుంటాయండి. కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసి వేసుకోవాలండి.
దూరం పెట్టు.
ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది వేస్తే ఏమంటే పిల్లలు వాటితో పాటు ఈ కరివేపాకును కూడా తింటారనమాట. అందుకే వేసుకోమని చెప్తానండి. ఈవినింగ్ వచ్చేసరికి రెడీగా ఉన్నాయనుకోండి, వాళ్ళు మారు మాట్లాడకుండా ఓ చిన్న కప్పుడు తినేసి ఒక గ్లాస్ పాలు తాగేసి హ్యాపీగా ఆడుకోవడానికి వెళ్తారండి. ఇంటికి మగవాళ్ళు వచ్చినా కూడా అంతే కదండి, వాళ్ళు ఈవినింగ్ వచ్చేసరికి ఏదో పెట్టేసామనుకోండి, కొంచెం తినేసి ఒక కప్పు కాఫీ కానీ టీ కానీ తాగేస్తారు. చూడండి ఇవి ఎలా అంటున్నాయి, గలగల అంటున్నాయి అంటే బాగా వేయించుకున్నాం అనమాట. ఆ వేయించుకున్న వాటిలోకి ఇప్పుడు మనము మసాలా కారము పెట్టుకున్నాం కదండి రెడీగా, దాన్ని అలా అనాలన్నమాట. ఇది కొంచెం పేస్ట్గా ఉంది కాబట్టి నేను అలా చేత్తో నలిపేస్తూ వాటికి బాగా పట్టిస్తున్నాను అనమాట. మీరు పొడిగా వేసుకోండి, వెల్లుల్లిపాయ ఇష్టం లేకపోతే కారం ఉప్పు వేసుకోండి, బాగుంటుంది. వాటన్నిటికీ అలా పట్టించేసిన తర్వాత ఈ కరివేపాకు కూడా వేసేసి ఇంకా రెడీ అయిపోయిందండి. ఒకసారి ఉప్పు తర్వాత కారం చూసుకోండి, పైన స్ప్రింకిల్ చేయండి. ఇవన్నీ కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడే వాటిలో వేసి బాగా పట్టించండి, వాటికి సరిపోతుంది. రుచి బాగుంటుందండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇది 1 మంత్ వరకు ఉంటుంది అంటారండి. కానీ మన ఇంట్లో అన్ని రోజులు ఉండవండి. వాళ్ళ ఇంట్లో టీవీ చూస్తూ ఏదో ఒకటి నమలేయాలి, వీటిని పెట్టేస్తే వీటిని తినేస్తారు. కాబట్టి మనకు 4-5 రోజుల కంటే ఎక్కువ ఉండవండి. మరి వీకెండ్స్ అయితే అస్సలు ఉండవండి, వాళ్ళు పదే పదే తినేస్తారు, అయిపోతాయి కూడా. కానీ చాలా బాగుంటాయండి. ఎవరన్నా సరే ఒకసారి ట్రై చేయండి, అప్పుడప్పుడు చేసుకోండి, బాగుంటుంది, నోటికి రుచిగా కూడా ఉంటుంది. దీనికి ఇంకో మసాలా కూడా చేసుకోవచ్చు అండి, అది ఇంకొకసారి చెప్తానండి, ఒకసారి ట్రై చేయండి.